జై బీసీ, జై బీసీ, జై బీసీ. ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత.
సీటు కేటాయించిన ఎడల అందరం కలిసి అన్ని సంఘాలు, అన్ని సంఘాలు, అన్ని కులాలు, అన్ని వర్ణాలు అందరం కలిసి గట్టి మెజారిటీతో సీటును సాధించి ప్రధాన పార్టీలకు బహుమతిగా ఇద్దాం. ఇది మా ప్రమాణం, ఇది మా ధైర్యం, ఇది మా నమ్మకం. మా మీద మీరు నమ్మకాన్ని ఉంచి బీసీలకు అభ్యర్థిత్వాన్ని కేటాయించాలని మేమందరం కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు తెలుసుకోవడం కాదు, ఎప్పటి నుంచో మన వాళ్ళు పెద్దలు అందరూ పోరాడుతున్నారు. ఈ పోరాటం ఈ ఇప్పుడు మొదలైంది గట్టిగా. కనుక ఈ రోజు కానీ ఖచ్చితంగా మనకి సీట్లు ఇవ్వగలిగితే గెలిచే రోజు వచ్చేటప్పుడే సీట్లు ఇవ్వాలి. ఓడిపోయే రోజు సీట్లు ఇస్తే మన వాళ్ళు ఎవరు గెలవరు. ఈరోజు బీసీలు దేశమంతా బీసీలు బాట పట్టినాయి పార్టీలన్నీ కూడా. కాబట్టి కోవూరు నియోజకవర్గం కానీ, ఉదయగిరి నియోజకవర్గం కానీ, వెంకటగిరి నియోజకవర్గం కానీ ఈ మూడు నియోజకవర్గాల్లో బీసీలకి సీట్లు ఇచ్చి అన్ని పార్టీల్లో కూడా ఆడ బీసీలనే పోటీ పెట్టాలి, మళ్ళీ ఓసీలను పోటీ పెట్టకూడదు. బీసీకి సీట్ ఇచ్చామని ఇంకో పార్టీ కూడా పెడితే కూడా గెలిచే సూచనలు లేవు. మనోళ్ళే బీసీలే ఉంటే ఎవరో ఒకరు మన బీసీఏ సోదరుడు అసెంబ్లీకి పోతాడని ఈ సభావేదిక ద్వారా ఆ పార్టీలకి తెలియజేస్తున్నాం. నమస్కారం.
అటువంటి మీడియా మిత్రులకి, బీసీ నాయకులకి అందరికి కూడా శుభాభినందనలు తెలియజేస్తూ మన జ్యోతిరావు మహాత్మా జ్యోతిరావు పూలే గారి స్మరించుకుంటూ, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ ఈరోజు ఈ బీసీ చైతన్య సభ ద్వారా మేము ఒకటే తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో బీసీ నామస్మరణ ఓన్లీ ఎలక్షన్ అప్పుడు తప్ప ఎప్పుడు కూడా ప్రధాన పార్టీలు ఎప్పుడు కూడా వాళ్ళ వాయిస్ వినపడవు. వీళ్ళు ఏంటంటే ఏం చేస్తారంటే ఏ పార్టీ అయినా కానీ బీసీ సెల్ అని ఒకటి పెట్టేసి సిమ్ములు వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. అంటే సెల్ మాత్రం వీళ్ళకి ఇచ్చేసి సిమ్ వాళ్ళ దగ్గర పెట్టుకొని వీళ్ళు ఆపరేట్ చేస్తుంటారు. నేను ఒకటే చెప్తున్నా, ప్రధాన పార్టీలు ఏవైనా కావచ్చు, రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో ముప్పై రెండు కులాలు బీసీ కులాలు ఉన్నాయి. ఇప్పటి వరకు ముప్పై రెండు కులాల నుంచి ఇంతవరకు కూడా ఒక యాదవ్ వర్గానికి సంబంధించిన ఒక్క వ్యక్తి మాత్రమే ఈరోజు అసెంబ్లీలో అడుగుపెట్టడం జరిగింది. మిగతా ఏ కులానికి సంబంధించిన వాళ్ళు కూడా ఈరోజు అసెంబ్లీకి అడుగుపెట్టలా. దాదాపుగా మనం రాష్ట్రం విడిపోయిన తర్వాత ఓన్లీ బీసీలు తొంభై ఆరు కులాలు ఉంటే ఈరోజు అసెంబ్లీ గేటు కాడ తాకనోళ్ళు ఎన్నో కులాలు ఉన్నాయి. కానీ ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, బీసీలు ఈరోజు ఆర్థికంగా బాగుండారు, అదేవిధంగా అద్భుతమైన మేధాశక్తితో ఈరోజు అందరూ బాగున్నారు. ఎంతసేపు మీరే కాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సూచన ప్రకారం ప్రతి జిల్లాలో ఎక్కడైతే రెండు ఎమ్మెల్యే ఎస్సీలకు కేటాయిస్తున్నారో బీసీలకు కూడా ప్రతి జిల్లాలో నాలుగు సీట్లు కేటాయించి అన్ని ప్రధాన పార్టీల్లో బీసీలకి అవకాశం కల్పించి ఎవరైతే అగ్రకులాలు యాభై లక్షలు ఓట్లు కూడా లేని అగ్రకులాలు ఈరోజు రాష్ట్రాన్ని శాసిస్తున్నారు ఒక ఓన్లీ ఒక డబ్బుతో. ఆ డబ్బును కాకుండా మనం ఓటికి నోటు లేకుండా బీసీలు ఎక్కడ నిలబడినా కానీ ఏకదాటిగా మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు నేను నెల్లూరు నేను తిరుపతి జిల్లా ఏపీబీసీ చైతన్య సమితి అధ్యక్షుడిగా ఉన్నాను. అదే ఇంతకుముందు వెల్ఫేర్ కమిటీలో నెల్లూరు జిల్లాలో పనిచేశాను. అదేవిధంగా మా కుమ్మరి శాలివాహన సంఘం తరఫున జిల్లా సెక్రటరీగా ఉన్నాను. ఎన్నో గత కొన్ని సంవత్సరాల నుంచి అనగదొక్కబడుతున్న బీసీలని మనం రాజ్యాధికారంగా ముందు చూపు పోవాలని చెప్పి ప్రధానంగా మేము డిమాండ్ చేసేదంటే ఎప్పుడు మీరే కాదు, ఓడిపోయేటప్పుడు బీసీలకి ఇవ్వటం కాదు, గెలిచేటప్పుడు మీ సొంత ఖర్చులతో అగ్రకులాల వాళ్ళు బీసీలు గుర్తించి బీసీలకి మీరు టిక్కెట్లు ఇచ్చి అధిక శాతం బీసీలకి అన్ని కులాలు అసెంబ్లీలో మనం లోపల పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక బీసీలు జెండా మోసేదానికే పనికొస్తారని నేను అడుగుతున్నాను. ఒక బీసీ నీకు కాపలా కానీ కాపలాకి డ్రైవింగ్కి, ఒక ఎస్సీ డ్రైవింగ్కి, లేకపోతే నిన్ను నిన్ను ఆదుకునేదానికి మాత్రమే ఓట్ల రూపంలో నువ్వు ఈరోజు బీసీలని తప్పుదోవ పట్టిస్తున్న అగ్ర అగ్ర పార్టీలకి నేను ఒకటే చెప్తున్నాను, ఎక్కడైనా సరే రాష్ట్రంలో ఈ రోజు వరకు ఉన్నటువంటి మూడున్నర లక్షల మంది బీసీలకి మీరు అవకాశం కల్పించాలని ప్రధాన పార్టీల నేను డిమాండ్ చేస్తున్నాను. ఒకటే మీరు ఈరోజు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరమే ఉంది. రాబోయే రోజుల్లో బీసీ జెండా ప్రతి నియోజకవర్గంలో ఎగురుతుందని చెప్పి అందరం కూడా బీసీలు ఈరోజు సంఘటితంగా డబ్బులు పెట్టేదానికి కావచ్చు, పోరాడేదానికి కావచ్చు, అన్నిటికీ బీసీలు సంసిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ అన్ని ప్రధాన పార్టీలు బీసీలకి నాలుగు సీట్లు నెల్లూరు జిల్లాలో కేటాయించాలని చెప్పి నేను తెలియజేస్తూ జై హింద్.
నమస్కారం తెలియజేస్తున్నాను. గౌరవనీయులు పెద్దలు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, మేము వెంకటగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే టికెట్ కేటాయింపులో బీసీ వర్గ సామాజిక బీసీ సామాజిక వర్గానికి గుర్తింపించేదానికోసం, ప్రవేశం కల్పించేదానికోసం మా యొక్క మనవి, వినతి మరియు డిమాండ్. ఈరోజు రాష్ట్రంలో ఐదు కోట్ల మంది జనాభా ఉన్నారు. ఈ ఐదు కోట్ల మంది జనాభాలో ఇంచుమించు మూడు కోట్ల అరవై లక్షల మంది బీసీ జనాలు ఉన్నారు. ఇంతమంది బీసీ జనాలు ఉన్నా కూడా బీసీలకి చట్టసభలో ప్రాధాన్యత లేదు.
అంతేకాకుండా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇంచుమించు పద్దెనిమిది లక్షల పైచిలుకు బీసీ జనాభా ఉన్నారు. అయినా కూడా మన ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఏ ఒక్కరికి కూడా బీసీ చట్టసభల్లో స్థానం కల్పించలేదు. అలాగే వెంకటగిరి నియోజకవర్గంలో కూడా ఇంచుమించు లక్ష ఇరవై ఆరు వేలు పైచిలుకు జనాభా ఉన్నారు. అయినా కూడా చట్టసభలో అవకాశం కల్పించడం లేదు. దాదాపు మన మద్రాసు గవర్నమెంట్ పంతొమ్మిది వందల యాభై రెండు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు పదహారు సార్లు సార్వత్రిక ఎన్నికలు జరిగినాయి. ఏ ఒక్కసారి కూడా బీసీ సామాజిక వర్గానికి ఎమ్మెల్యే టికెట్ కేటాయించడం జరగలేదు. కాబట్టి ఈసారి వెంకటగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే టికెట్ బీసీ సామాజిక వర్గానికి కేటాయిస్తే ఈ ఆరు మండలాలు ఎమ్మె వెంకటగిరి నియోజకవర్గంలో నుండి ఆరు మండలాల్లో గల బీసీ సామాజిక వర్గం అయితేనేమి, ఎస్సీ వర్గం అయితేనేమి, ఎస్సీ సామాజిక వర్గం అయితేనేమి, ఎస్టీ సామాజిక వర్గం అయితేనేమి, మైనారిటీలు అయితే అందరూ కలిసికట్టుగా ఉమ్మడిగా నల్లేరు మీద నడకలాగా విజయం కొనసాగుతుందని నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.